చేసినాడు. చూడండి, John Stith Pemberton John Stith Pemberton అనే ఒక గొప్ప వ్యక్తి, ఆయన ఆయన ఏమి కనుగొన్నాడంటే కోకా కోలా అనే ఒక కూల్ డ్రింక్ని కనుగొన్నాడు. మీరు ఎవరైనా కోకా కోలా తాగిరా? థమ్స్అప్ కాదు, కోకా కోలా చాలా బాగుంటుంది అది. ఈ ఇంత మధురమైన ఆయన కనుగొని తాగిండట. తనకున్నటువంటి ఫ్రెండ్స్ అందరికీ తాగించిండట. తాగించి, అబ్బా నువ్వు ఇంత మంచి కూల్ డ్రింక్ నువ్వు కనుగొన్నావు, ఇది చాలా బాగుంది, చాలా సూపర్ ఉన్నది అని ఫ్రెండ్స్ అందరూ ఆయనతో చెప్పిరట. చెప్పినప్పుడు ఈయన పోయి తన గదిలో అనుకున్నాడట, నేను ఈ కోకా కోలాను ప్రపంచం మొత్తము తాగాలి, కొద్ది సంవత్సరములోనే ప్రపంచం మొత్తము నేను ఈ కోకా కోలాను తాగేటట్టు చేస్తా, ప్రతి వారు దీని టేస్ట్ను తెలుసుకోవాలని ఒక ఉద్దేశము కలిగి కొన్ని సంవత్సరాల్లోనే నూట యాభై కోట్ల ప్రజలు ఈ కోకా కోలాను తాగిర్రట. హల్లెలూయా. ఏ ఉద్దేశం? ఒక గోల్ కలిగిండు ఆయన. నూట యాభై కోట్ల మంది ప్రజలు కోకా కోలాను టేస్టును చూయించిండట. రెండు వందల దేశాల కంట రెండు వందల దేశాలు కోకా కోలాను చాలా మంచి టేస్ట్తో ఉంటుంది. అయితే ఒక భక్తుడు అంటాడు, జుంటి తేనె దారుల కంటే మన యేసయ్య ప్రేమ ఎంత మధురం. ఈ మధురమైనటువంటి ప్రేమను, ఈ మధురమైనటువంటి యేసయ్య కృపను, ఈ మధురమైనటువంటి యేసు ప్రభు వాక్యాన్ని ప్రపంచమంతటా ప్రకటించాలి. హల్లెలూయా. ఈ ఉద్దేశము కలిగి ప్రతి వారు ముందుకు సాగాలి అట. ప్రతి సేవకుడు ఏమి చేయాలంటే నా యేసయ్య సువార్తను ప్రతి వారు తెలుసుకోవాలి. ప్రతి వారు జుంటి తేనె దారుల కంటే ఈ మధురమైనటువంటి యేసయ్య నామమును రుచి చూడాలని ప్రతి క్రైస్తవుడు తన ప్రార్థనలో దేవుని కోసము, ఈ ఉద్దేశము కోసం ప్రార్థన చేయాలి అని దైవజనుడు చెప్తూ ఉన్నాడు. నిజంగానే నూట యాభై కోట్ల మందికి ఒక లిక్విడ్, ఒక కోకా కోలానే తాగించగలిగితే మన యేసయ్య నరకములోనికి మనము పడిపోకుండా నిత్య జీవాన్ని ఇవ్వడానికి కోసం మన కోసము తన రక్తాన్ని ధారాళంగా దయచేసినటువంటి దేవుని కృపను, దేవుని మాటను, దేవుని వాక్యాన్ని ఈ ప్రపంచమంతటా ప్రకటించాలి. హల్లెలూయా. ప్రతి మోకాలు యేసు యేసు నామములో వంగాలి, ప్రతి నాలుక యేసయ్యను స్తుతించాలి. ఆ ఉద్దేశంతో కలిగి ఉండాలి విశ్వాసులైన క్రైస్తవులైన మనము అని దైవజనుడు చెప్తున్నాడు. చూడండి, ఈ జాన్ పెంబర్టన్ అనే ఈ గొప్ప వ్యక్తి తన కల్గ తన తయారు చేసినటువంటి లిక్విడ్ని రెండు వందల దేశాల కంటే ఎక్కువగా ప్రజలు తాగి రుచి చూసి ఈ మధురంగా ఉన్నదన్నారు. అంతకంటే మన యేసయ్య ప్రేమ ఎంతో మధురమైంది. హల్లెలూయా.